హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మా ఆయన గారికి ఎక్కువగా ఫ్రూట్స్ అంటే ఇష్టం, అందుకే ఎప్పుడు ఏదో ఒక ఫ్రూట్స్ తీసుకొస్తారు. కానీ ఈ బొప్పాయి అంటే నాకు కానీ మా పిల్లలకి కానీ ఇష్టం ఉండదు. ఇష్టం లేని ఫ్రూట్స్ని తినడం అంటే కష్టం, కానీ జ్యూస్ అనుకోండి ఎలాగోలా తాగేయచ్చు. ఫ్రూట్స్ తింటే చాలా మంచిదే, కానీ అవి ఆర్గానిక్ అయితే ఇంకా మంచిదే. కానీ ఈ రోజుల్లో సహజంగా పండే పళ్ళు దొరకడం అంటే చాలా కష్టం. మరి ఏది తినకుండా ఉండే కన్నా ఏదో ఒకటి తినడం మంచిదే కదా. గుంపులో గోవిందా అని అందరితోనే మనము. కరోనా లాంటి ఎన్నో వైరస్లు మన చుట్టూ తిరుగుతున్నా తట్టుకొని బతుకుతున్నాం కదా. అలాగే ఈ కెమికల్ ఫుడ్ కూడా తిని అలాగే బతుకుతాం. కాకపోతే ఒక 80 ఏళ్ళు బతకాల్సినాడు 50కో 60కో పోతాడు. ఎంత టెక్నాలజీ డెవలప్మెంటు అని మనం ముందుకెళ్ళినా ఎప్పుడో ఒకప్పుడు మళ్ళీ మనం అందరం వెనక్కి రావాల్సిందే. అన్నీ పాత పద్ధతుల్లో చేయాల్సిందే. అప్పుడు అందరూ హ్యాపీగా పల్లెటూర్లకు వెళ్ళిపోయి మంచిగా పండించుకొని తింటే మళ్ళీ ఎప్పట్లాగే అందరూ ఆరోగ్యంగా ఉంటాం.